ఏపీలో వాలంటీర్లను పక్కన పెట్టడంపై రాజకీయ దుమారం రేగుతోంది. టీడీపీ వైఎస్ఆర్సీపీల మధ్య మాటల తూటాలు పేలుతున్నాయి. ఎన్నికలు ముగిసే వరకు ఏపీలో వాలంటీర్ల చేత పింఛన్లు, ఇతర సంక్షేమ పథకాలను అందించరాదని కేంద్ర ఎన్నికల సంఘం ఆంక్షలు విధించింది. దీంతో వాలంటీర్లంతా మూకుమ్మడి రాజీనామాలు చేస్తున్నారు. సిఈసి ఆదేశాలు అధికార ప్రతిపక్షాల మధ్య మాటల యుద్ధానికి దారితీశాయి. వైసీపీ ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా 5 ఏళ్ల క్రితం 2.67 లక్షల మంది వాలంటీర్లను నియమించింది. వీరంతా 5 ఏళ్లుగా పింఛన్లను ఇంటింటికి పంపిణీ చేయడంతో పాటు వివిధ సంక్షేమ పథకాల లబ్ధిదారుల ఎంపిక, పథకాలను పంచడంలో కీలక పాత్ర పోషిస్తున్నారు. రాష్ట్రంలో ప్రభుత్వం అందించే సామాజిక పెన్షన్లను ప్రతి నెల 1వ తేదీనే స్వయంగా లబ్ధిదారుల ఇంటికి వెళ్లి వాలంటీర్లు అందించేలా ఏర్పాట్లు చేసింది. సుమారు 66 లక్షల పెన్షన్దారులకు ఇంటింటికి వెళ్లి అందించడంతో పాటు మొదటి 3 రోజుల్లోనే పెన్షన్ల పంపిణీ పూర్తి చేసేలా సర్కార్ చర్యలు చేపట్టింది. అయితే ఎన్నికల సమయంలో వైసీపీ వాలంటీర్ల చేత ప్రచారం చేయిస్తుందని విపక్షాల నుంచి తీవ్ర అభ్యంతరాలు రావడంతో ఈసీ కొరడా ఝులిపించింది. వాలంటీర్ల చేత ప్రభుత్వ పథకాలు అమలు చేయించకుండా చూడాలని మాజీ ఎన్నికల కమిషనర్ నిమ్మగడ్డ రమేష్ కుమార్ కంప్లైంట్ చేశారు. వాలంటీర్లు పాలకపక్షానికి అనుకూలంగా వ్యవహరిస్తారని నిమ్మగడ్డ తన ఫిర్యాదులో పేర్కొన్నారు. నిమ్మగడ్డ వెనుక టీడీపీ ఉందని వైసీపీ ఆరోపిస్తోంది. గతంలోనూ నిమ్మగడ్డ ఎన్నికల కమిషనర్గా ఉన్న సమయంలో ఆయనకు ప్రభుత్వానికి మధ్య పెద్ద యుద్ధమే జరిగేది. నిమ్మగడ్డ తన పదవి నుంచి వెళ్ళిపోయాక వైసీపీ ఊపిరి పీల్చుకుంది. మళ్లీ చాన్నాళ్లకు నిమ్మగడ్డ తెరపైకి వచ్చారు. వాలంటీర్ వ్యవస్థను అడ్డుపెట్టుకుని వైసీపీ ఎన్నికల్లో గెలవాలనుకుంటుందన్నది టీడీపీ వాదన. వైసీపీకి ఓటు వేయకపోతే పథకాలు ఆగిపోతాయని వాలంటీర్లు బెదిరిస్తున్నారని, దీని ప్రభావం ఎన్నికలపై పడుతుందని చంద్రబాబు అంటూ వచ్చారు. దానికి అనుగుణంగానే నిమ్మగడ్డ చేత చంద్రబాబే వాలంటీర్లను ఎన్నికలయ్యే వరకు వినియోగించరాదని ఫిర్యాదు చేయించి ఉంటారని వైసీపీ నేతలు భావిస్తున్నారు. వాస్తవానికి మొదటి నుంచి కూడా వాలంటీర్ వ్యవస్థపై టీడీపీ జనసేనలు విమర్శలు చేస్తూ వచ్చాయి. ఇంట్లో మగవాళ్లు లేనప్పుడు వాలంటీర్లు వెళ్ళి ఒంటరి మహిళల పట్ల అనుచితంగా ప్రవర్తిస్తున్నారని చంద్రబాబు పదే పదే ఆరోపించారు. జనసేన అధినేత పవన్ కళ్యాణ్ కూడా ఏపీలో 35,000 మంది మహిళలు అదృశ్యమయ్యారని, అందులో 18,000 మంది మహిళల ఆచూకీ ఇప్పటికీ తెలియదని కేంద్ర నిఘా బృందాలు తనకు చెప్పాయని అన్నారు. వాలంటీర్లు ఇళ్లలో ఒంటరి మహిళల వివరాలను సంఘ వ్యతిరేక శక్తులకు అందించడం వల్లనే వారిని కిడ్నాప్ చేశారని తీవ్రమైన ఆరోపణ చేశారు పవన్. అయితే రాష్ట్ర వ్యాప్తంగా టీడీపీ జనసేనల విమర్శలపై తీవ్ర వ్యతిరేకత వచ్చింది. వాలంటీర్ వ్యవస్థ వల్ల ఇంటింటికి సంక్షేమం అందుతుందని, అర్హులైన పేదలకు వాలంటీర్లే పథకాలను అమలు చేయిస్తున్నారని మెజారిటీ మహిళలు అభిప్రాయపడుతున్నారు. ప్రజల్లో ఎక్కువ మంది వాలంటీర్ వ్యవస్థను మెచ్చుకుంటూ ఉండడంతో చంద్రబాబు, పవన్లు డిఫెన్స్లో పడిపోయారు. అంతవరకు తామొస్తే వాలంటీర్ వ్యవస్థను తీసేస్తామన్న చంద్రబాబు ఆ తర్వాత మాట మార్చి తాము అధికారంలోకి వచ్చినా వాలంటీర్లను తీసేది లేదన్నారు. సీన్ కట్ చేస్తే ఇప్పుడు ఆ వాలంటీరీ వ్యవస్థను తీసేందుకు నిమ్మగడ్డతో కలిసి బాబు పావులు కదిపారని వైసీపీ మండిపడుతోంది. ప్రతి నెల 1వ తేదీని వృద్ధులు, మహిళలు, దివ్యాంగులకు వారి ఇళ్లకే వెళ్లి పింఛన్లు అందిస్తున్న వాలంటీర్లపై ఈ వర్గాల్లో చాలా మంచి పేరుంది. అంతేకాదు, ప్రభుత్వం అందించే అనేక సంక్షేమ పథకాలకు అర్హతలు ఉంటే ఎలా దరఖాస్తు చేసుకోవాలో వాలంటీర్లు చెప్పి దగ్గరుండి చేయిస్తున్నారు. ఈ వ్యవస్థకు మంచి పేరు రావడంతో వీళ్ల ప్రచారం పాలకపక్షానికి లబ్ధి చేకూరుస్తుందని విపక్షాలు కంగారు పడుతున్నాయి. అందుకే వారిని ఎన్నికలయ్యే వరకు దూరం పెట్టేలా ఆలోచన చేశారని అంటున్నారు. టీడీపీ హయాంలో కూడా జన్మభూమి కమిటీలు ఉండేవి. ప్రభుత్వ పథకాలు ఎవరికి అందాలో జన్మభూమి కమిటీలే నిర్ణయించేవి. జన్మభూమి కమిటీల సిఫారసులు లేనిదే పథకాలు అందేవి కావు. అయితే ప్రభుత్వ పథకాల అమలు కోసం జన్మభూమి కమిటీలు ముడుపులు తీసుకోవడం వల్లనే వారి పట్ల వ్యతిరేకత వచ్చిందని, అదే 2019 ఎన్నికల్లో టీడీపీని ఓడించిందని పరిశీలకులు అంచనా వేశారు. ఇప్పుడు వాలంటీర్లు కూడా వైసీపీకి అనుకూలంగా వ్యవహరిస్తున్నారని టీడీపీ అంటోంది. అయితే జన్మభూమి కమిటీలపై వచ్చే లంచాల ఆరోపణలు మాత్రం వాలంటీర్లపై ఇంతవరకు రాకపోవడం విశేషమే. టీడీపీ వాలంటీర్లను అడ్డుకోవడం వల్ల 2 నెలల పాటు పింఛనుదారులకు 1వ తేదీనే పింఛన్లు అందకపోవచ్చు. ఈసీ ఆదేశాలతో ముసలివారికి ఇంటింటికి పెన్షన్ అందించే అవకాశం ఉండదంటున్నారు. వేసవిలో క్యూ లైన్లలో నిలబడి పెన్షన్లు తీసుకోవాల్సిన పరిస్థితి వస్తుందని ఆరోపిస్తున్నారు. ఒకవేళ అదే జరిగితే టీడీపీయే వాటిని ఆపిందన్న భావన ప్రజల్లో వచ్చే అవకాశం ఉంది. అది తెలుగుదేశం పార్టీపై తీవ్ర ప్రభావం చూపే అవకాశాలు ఉండొచ్చని అంటున్నారు. అయితే వాలంటీర్ల తొలగింపు ఎఫెక్ట్ కూటమిపై ఏ మేరకు ఉంటుందనేది ఇప్పుడే చెప్పలేమంటున్నారు మేధావులు.
ఈరోజు 1వ తారీఖు కదా, పింఛన్ ఇచ్చినారా?
1వ తారీఖు ఆడి ఇస్తారు నేను చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ పుణ్యము అవి చచ్చినాయని ఆడస్తున్నారు ముసలి వాళ్ళందరూ.
ఆ! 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 ఎందుకనా?
ఎందుకనంటే వాళ్ళు 4కి 3కి వచ్చి లాగొట్టి జగన్ ముందు తలుపు తట్టిచ్చినట్టు అవ్వాతాతలకని చెప్పినట్టు.
ఆ! హ్మ్.
వీళ్ళు ఏమని చెప్పినారు, అత్తర కోసం ఇప్పుడు ఇస్తే వెనకబడిపోతుంది, రేపు ముందుకు వస్తుంది, ఈయనే గెలుస్తాడని, మనం గెలద్దాము వాడిని ఓడిచ్చేద్దామంటే అంతలే.
హ్మ్. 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 హ్మ్.
ఆయన ఎప్పుడైతే తలుపు తట్టిచ్చినాడో ఆయనే మాకు, మా బిడ్డ అయినా, మా కొడుకైనా, మా అల్లుడైనా, మా చిన్నాయన పెదనాయన ఎవరైనా సమస్తం జగను.
హ్మ్. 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 ఎవరైనా? ఆ!
వీళ్ళు మనుషులు పీక్కు తింటారు, వాళ్ళ పెద్ద పెద్ద వాళ్ళకి సహాయం చేస్తారు, ఆయన పేదలకు సహాయం చేస్తాడు.
ఆ! ఆ! హ్మ్.
మన ఆయన లక్షణంగా నూరేళ్ళు ఉండాలి జగను, నూరేళ్ళు ఉండాల జగను, నా ఆయుష్ పోసుకొని నూరేళ్ళు చల్లగా ఉండాలి.
ఎవరైనా? ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
మాకు ఇబ్బంది, మాకు లోటు లేదు. మాకు 3000 పెన్షన్ చేసి మాకు ఇంటి దాకా పెన్షన్ వాళ్ళంతా తెచ్చిస్తా ఉన్నారు. మేము బయట వెళ్ళడానికి లేదు. మాకు 5, నేను ఒక్కదాని ఉంటే నాకు 5 కేజీలు బియ్యం నాకు ఇంటికే బండి మీద తెచ్చి ఇస్తా ఉన్నారు. నేను డిపోకి వెళ్ళడానికి అవసరం లేదు. నా ప్రతి దానికి నా మనమ కూడా అదిగో ఎక్కడ వచ్చి ఉన్నాడు, వాడికి 10,000 నెలకు పెన్షన్ ఇస్తున్నాడు. మాకు అన్ని అభివృద్ధి. నాకు కూడా 3 సంవత్సరాలు గెలిచిన నుండి 18,000 3 సంవత్సరాలు, ఈ సంవత్సరం ఇంకా నాకు ఇస్తున్నాడు. మరి ఇస్తాడో లేదో మాకు తెలియదు. కానీ 3 సంవత్సరాలు నా 18,000 నాకు కూడా ఆ డబ్బులు ఏమో వాడి ధర్మాన్ని బతుకుతాను, నేను లేదు కాదు అన్నాను. నేను వాడు చేసిన మంచి మేము మర్యాం. ఆ చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ మధ్య పడి ప్రజలకు ఇబ్బంది పెడితే బాగుండదు. మేము ఒప్పుకోము కూడా. మాకు జగన్ అనే కావాలి, వాడే గెలియావాలి, వాడే మాకు రావాలి. మాకు ఈ కార్యక్రమాలు మాకు మళ్ళా రావాలి. వాడే గెలిచి మాకు అన్ని పరిపాలన చేస్తున్నాడు, అన్ని మంచిగా వాడే మాకు ఉండాలి అని మేము అనుకుంటున్నాం.
అసలు పెన్షనర్లతో డబ్బులు పంచటానికి వీలు లేదు. ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ఏ పథకము, ఏ సంక్షేమ కార్యక్రమము వాలంటీర్ల వ్యవస్థ ద్వారా ప్రజలకి చేరవేయటానికి వీలు లేదు అని చెప్పని ఎవరు కేంద్ర ఎన్నికల సంఘం దగ్గరికి వెళ్ళి పైరువి చేసుకున్న వాళ్ళు ఎవరు? భారతీయ జనతా పార్టీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షురాలు మీ వదిన గారు పురంధేశ్వరి గారు. అలాగే నీ కోసం, నీ మేలు కోసం, నీ రాజకీయ ఎదుగుదల కోసం ఒక ఎల్లో వాచ్ అనేటువంటి, ఎల్లో ఎలక్షన్ వాచ్ అనేటువంటి ఒక సంస్థను ఏర్పాటు చేసి మాజీ ఐఏఎస్లు, మాజీ మేధావులు ముసుగులో ఒక పచ్చ బ్యాచ్ బయలుదేరింది. మీ సానుభూతి పరులు మీకోసం పనిచేస్తున్న వాళ్ళు కాదా? ఎవరిచ్చారు ఈ అర్జీలు? గంటకి లక్షల్లో ఫీజులు తీసుకునేటువంటి ఢిల్లీ ప్లేడర్లని ఈ వాలంటీర్ల యొక్క వ్యవస్థని నిలుపుదల చేయటానికి, వాలంటీర్లతో ప్రభుత్వ కార్యక్రమాలన్నీ నిలుపుదల చేయటానికి ప్రయత్నం చేసింది ఎవరు? చంద్రబాబు నాయుడు కదా. ఎవరి నిమ్మగడ్డ రమేష్ కుమార్ ఎవరు? ఈ దగ్గుబాటి పురంధేశ్వరి గారు ఎవరు? ఎవరు వీళ్ళంతా తెలియదా? ప్రజలకు తెలియదా? నిమ్మగడ్డ రమేష్ కుమార్కి ఏంటి, మనకి ఏంటి సంబంధం? ఎవరికి ఈ అక్రమ సంబంధాలు? భారతీయ జనతా పార్టీలో ఉన్న నాయకులకి ఎవరెవరికి ఏం సంబంధాలు ఎవరికి తెలియదా? ప్రజలు కళ్ళు మూసుకు వెనకటికి ఏదో సామెత ఉంటుంది.
ఈ వాలంటీర్లే జగన్ గెలిపించేస్తారని ఒక భ్రమకి వెళ్ళిపోయారు వాళ్ళు, తెలుగుదేశం వాళ్ళు. వీళ్ళ వల్లే మనకు నష్టం జరిగిపోద్దని భయపడిపోయి నిమ్మగడ్డ రమేష్ అనేటువంటి వాళ్ళ ఏజెంట్ని ప్రయోగించారు. ఆయన సిటిజన్ ఫర్ డెమోక్రసీ అని పెట్టి, ఆయనకి డెమోక్రసీకి ఏం సంబంధం? ఆయన ఎన్నికల కమిషనర్గా ఉన్నప్పుడు ఆయన చేసిన అరాచకాలు ఇన్ని అన్ని కాదు కదా. డెమోక్రసీని కూనీ చేశాడు ఆయన, ప్రజాస్వామ్యాన్ని కూనీ చేసిన వ్యక్తి ఇప్పుడు ప్రజాస్వామ్యం అని బోర్డు పట్టు బయలుదేరితే జనం నమ్ముతారా? ఈ కేవలం సరే ఏం చేశాడు, వాళ్ళ ద్వారా వాలంటీర్ల మీద హైకోర్టుకి వెళ్ళాడు. హైకోర్టు నుంచి ఎలక్షన్ కమిషన్కి వెళ్ళాడు. ఎలక్షన్ కమిషన్కి వెళ్ళి ఘనంగా ఈ ఉత్తర్వు తీసుకొచ్చాడు. ఏది, వాలంటీర్లు ఎవరు పనిచేయొద్దని, పనిచేయొద్దు, ఇళ్ళకెళ్ళి వృద్ధుల ఇళ్ళకెళ్ళి పెన్షన్ వేయవద్దు అని చెప్పి తీసుకొచ్చాడు. దాంతో ఏమనుకున్నారు ఇంకా తెలుగుదేశం వాళ్ళు, అబ్బో అని సంకలు గుద్దుకున్నారు. ఆహాహా మనం అనుకున్నది జరిగింది, జగన్కి ఇబ్బంది అయిపోద్దిలే అని అనుకున్నారు. కానీ సీన్ కట్ చేస్తే మొత్తం రివర్స్ అయ్యి వాళ్ళకే తగులుతూ ఉంది. చివరికి తెలుగుదేశం పార్టీ తన గొయ్యి తానే తవ్వుకుని దాంట్లో దూకేసేటట్టు ఉంది. ఆ గొయ్యిని తవ్వింది కూడా ఎవరు? తెలుగుదేశం వాళ్ళు తవ్వలా. ఇన్ఫ్యాక్ట్ తెలుగుదేశంతో తన గొయ్యి తను తవ్వుకుందని అన్నాను, కానీ రామోజీరావు, రాధాకృష్ణ గొయ్యి తయారు చేశారు, గొయ్యి తీశారు. నిమ్మగడ్డ రమేష్ కుమార్ అన్న ఆయన టీడీపీని దాంట్లో తోసాడు.